కోరిన కోరికలు తీరాలంటే మొక్కులు చెల్లించుకోవాల్సిందే. మనలో చాలా మంది తమ కోరికలు నెరవేరాలని ఆలయాల్లో మొక్కులు మొక్కుకోవడం మనం చూస్తూనే ఉంటాం. కొందరు నూటొక్క టెంకాయలు కొట్టు మొక్కులు చెల్లిస్తే, మరొకరు నూట ఒకటి ప్రదక్షిణలు, ఇంకొందరు జంతుబలులు, ఇలా రకరకాల మొక్కులను మొక్కుకొని ఆ కోరికలు తీరాక మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. తాజాగా nellore మూలాపేటకు చెందిన ఓ తల్లి తన కొడుకు భానుప్రకాష్ పెళ్లి కోసం వినూత్నమైన మొక్కుని మొక్కేసుకున్నారు. పెళ్లి సంబంధం కుదిరాక తన కొడుకుకి అమ్మవారి వేషం వేయిస్తానని మొక్కుకున్నారు. అయితే ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది. ఏడవ తేదీన పెళ్లికి ముహూర్తం కూడా పెట్టుకున్నారు. పెళ్లి ఫిక్స్ అవ్వడంతో భానుప్రకాష్కు అమ్మవారి వేషం వేయించి మొక్కులు చెల్లించుకున్నారు. భానుప్రకాష్ అమ్మవారి వేషధారణలో నెల్లూరులోని పలు ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. చివరగా ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కూడా పూజలు చేశారు. తన తల్లి కోరిక మేరకు ఇలా అమ్మవారి వేషధారణ వేసినట్లు భానుప్రకాష్ తెలిపారు. ఇటీవల విడుదలైన పుష్ప సినిమాలో అల్లు అర్జున్ కూడా తన కోరిక నెరవేరాలని ఇలాగే అమ్మవారి వేషంలో పూజలు చేస్తారు. చిత్తూరు జిల్లాలో ఇలాంటి మొక్కులు మొక్కుకోవడం మనకు తెలిసిన విషయమే. అయితే నెల్లూరులో కూడా ఈ సంప్రదాయం ఇప్పుడిప్పుడే మొదలైనట్లు తెలుస్తోంది.
ఒక్క నిమిషం ఉండు అన్న, అట్టే ఉండు.
పట్టుకోరా, ఇక్కడ విగ్రహం ఉంది అమ్మవారి.
రే.
చెప్తా వాయిసా.
వస్తాను వస్తానా.
నా పేరు నెల్లూరు భానుప్రకాష్, మూలాపేటలో ఉంటున్నాం మేము, రాజాగారి వీధి. నేను కంప్యూటర్ హార్డ్వేర్ని.
ఇదేం నా మొక్కుబడి ఏదో చెప్ప.
మొక్కుబడి, మా అమ్మగారి మొక్కుబడి.
ఎవరిది మీ వంశం మొత్తం ఇట్లే చేస్తారా?
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం nellore జిల్లాలో అమ్మవారికి చేయటం ఫస్ట్ టైం ఇదే, నేనే వేయటం. మూలాపేటలో మూలాపేట మటుకే మటుకే తిరిగేసి అమ్మవారికి దర్శనం చేసుకున్నాం.
అంటే మీ ఇంకా మీ వంశపారంపర్యంగా ఇలాగే చేస్తారా, మీ వరకేనా?
చెప్పలేం, లేదు. కోరికలు ఏమైనా ఉంటే అవి ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే ఫ్యూచర్లో వేయచ్చేమో, మళ్ళీ నా తరపున ఇంకెవరైనా వేయచ్చేమో మా వంశంలో.
మీరు ఎంతమంది అన్న?
మేము ఒక్కనే ఒక్కగానే ఒక కొడుకుని మా అమ్మకి.
ఒకే ఒక్క గత కొంతకాలంగా లేకపోతే అమ్మవారికి వాళ్ళ అమ్మగారు
అదే
మీ మదర్ మొక్కుకున్నారా?
మొక్కున్న ఎడల ఈత కలిగినట్టు.
అవును.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.